పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. కూటమి పాలనకు ఎన్ని మార్కులు? ప్రజల్లో కూటమి ప్రభుత్వంపై లెక్కలిలా. ఏడాది చంద్రబాబు సర్కారుకు మార్కులెన్ని? ప్రస్తుతం కూటమి ప్రభుత్వంపై మిశ్రమ స్పందన. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తుంది. ఏడాది పాలనలో చంద్రబాబు ప్రభుత్వంపై ప్రజలు ఏమనుకుంటున్నారన్న దానిపై చర్చ జరుగుతుంది. అయితే కూటమి ప్రభుత్వంపై పెద్ద వ్యతిరేకత కనిపించడం లేదు. ఏడాది మాత్రమే కావడంతో ప్రజలు ఇంకా ఒక నిర్ణయానికి రాలేకపోతున్నారు. అదే సమయంలో జగన్ ఐదేళ్ల పాలనలో బేరీజు వేసుకొని చూస్తే ఇటు పర్వాలేదని చెప్పలేని పరిస్థితి, అటు బాగాలేదు అనలేని స్థితి ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ప్రతి ఒక్కరి మనసులో అభివృద్ధి జరగాలని ఆశిస్తారు. అదే సమయంలో మన రాష్ట్రం ఇతర రాష్ట్రాలకు ధీటుగా ఉండాలని భావిస్తారు. అయితే ఏడాదిలో చంద్రబాబు ప్రభుత్వం ప్రజల అంచనాలు, ఆలోచనలు అందుకోలేకపోయిందన్న కామెంట్స్ వినబడుతున్నాయి. రోడ్డు బాగుండాలని కోరుకుంటారు, పరిశ్రమలు రావాలని అనుకుంటారు, పది మందికి ఉపాధి అవకాశాలు దక్కాలని ఆశిస్తారు. నిరుద్యోగ సమస్య లేకుండా తక్కువ ధరలకు నిత్యావసరాలు అందేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు సహజంగా కోరుకుంటారు. ఈ విషయంలో కూటమి ప్రభుత్వానికి మంచి మార్కులే పడతాయి. ఎందుకంటే వచ్చిన వెంటనే రహదారులను మరమ్మతు చేశారు, పరిశ్రమలు కూడా ఒక్కొక్కటిగా వస్తున్నాయి, ఉపాధి అవకాశాలు మెరుగవుతాయన్న భావన ప్రజల్లో ఉంది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నుంచి సహకారం అందుతుండడంతో నిధులు సమకూరడంతో పాటు పరిశ్రమలు కూడా త్వరగానే వస్తాయని ప్రజలు భావిస్తున్నారు. ఏడాదిలో మొదటి మూడు నెలలు తొలగించాల్సిందే. అయితే మిగిలిన తొమ్మిది నెలలు జరిగిన అభివృద్ధి బేరీజు వేసుకుంటే పర్వాలేదనిపించేలా ఉందని ప్రజలు అంటున్నారు. అదే సమయంలో సంక్షేమ పథకాలపై మాత్రం పేదలు, దిగువ మధ్యతరగతి ప్రజలు పెదవి విరుస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ నాలుగు వేల రూపాయలకు పెంచడం ఓకే. అదే సమయంలో ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అందజేస్తున్నారు. విద్యార్థులకు సంబంధించిన పథకాలను గ్రాంట్ చేయలేకపోవడంతో ఒకంత వర్గం ప్రజలు మాత్రం పెదవి విరుస్తున్నారు. జగన్ హయాంలో తమ బ్యాంకు అకౌంట్లో డబ్బులు ఉండేవని, కానీ కూటమి సర్కారు ఏర్పడిన ఏడాదిలో అకౌంట్లోకి పైసా పడకపోవడంపై ఒకంత అసంతృప్తి కనిపిస్తుంది. కానీ చంద్రబాబు మాత్రం గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసిందని, వరుసగా అన్ని పథకాలు అమలు చేస్తామని, ఇచ్చిన హామీలతో క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పడం ఒకంత ఊరటనిచ్చే అంశమే. ఈ నెలలో అన్నదాత సుఖీభవ పథకాన్ని అందజేయనున్నారు. అలాగే తల్లికి వందనం పథకాన్ని కూడా అమలు చేస్తామని ప్రకటించారు. కానీ ఒకేసారి కాకుండా విడతల వారీగా జమ చేస్తామని చెప్పడం ఒకంత ప్రజల్లో అసహనం కలుగుతుంది. రెండు నుంచి మూడు వేలు వస్తే ఉపయోగం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. మరోవైపు ఆగస్టు పదిహేనో తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణాన్ని మహిళలకు అందిస్తుండటంతో రానున్న కాలంలో ఈ ఒపీనియన్లో మార్పులు వచ్చే అవకాశం ఉందన్న భావనలో టీడీపీ నేతలున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.